రైతు సోదరులకు నమస్కారం. Rythu Devo Bhava ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం డోర్నకల్ మండలం
చాంప్లా తండ,
చాంప్లా తండ, మహబూబాబాద్ జిల్లాలో ఉన్నామండి. ఈ రైతు పేరు వచ్చేసి పాండు నాయక్ అండి.
పాండు నాయక్.
ఈ అన్న వచ్చేసి 4 ఎకరాలు బొప్పాయి సాగు చేశారు. మల్చింగ్ విధానంలో సాగు చేయడం జరుగుతూ ఉంది. అయితే ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో బొప్పాయి సాగు అనేది ఈ మధ్య బాగా వేయడం జరుగుతూ ఉంది. అంటే ఈ బొప్పాయి సాగు వల్ల రైతులకు ఎక్కువ దిగుబడి వచ్చి మంచి లాభాలు ఆర్జిస్తున్నారు. కాబట్టి ఈ పంటలో మెలకువలు ఏమేమి పాటించారో రైతు సోదరుని అడిగి మనం తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే నమస్తే అండి. అడిగేవరకనే ఆయన రాజమండ్రి సూరిబాబు నెంబర్ ఇచ్చారు.
ఓకే.
అదే సూరిబాబు గారి నెంబర్ తీసుకొని నేను సూరిబాబు గారితో కొంచెం కాంటాక్ట్లో ఉండి, సరే మొక్కలు ఏ టైంలో తీసుకోవాలా, ఎలా తీసుకోవాలా అనేది కూడా ఆయనతో కొంచెం మోటివేట్ చేశాను.
ఓకే.
చేసిన తర్వాత ఎందుకంటే నేను కొంచెం లేట్గా దీన్ని ప్రిపేర్ అయ్యాను. లేట్గా ప్రిపేర్ అయ్యారు కానీ ఆయన ఏం చెప్పారంటే, కొంచెం మీరు ముందు ప్రిపేర్ అయితే బాగుండదండి, మొక్క కావాలంటే ఇంకా ఒక 15 రోజులు టైం పడుతుంది అని చెప్పుకొచ్చారు. సరే నాకు 15 రోజులు లేట్ ఉన్నా ఏం కాదు, మా మొక్క అయితే నాకు ఈజీ చేయండి అంటే, సరే మీరు నాకు అడ్వాన్స్ పంపించండి అన్నారు. నేను అడ్వాన్స్ పంపడం జరిగింది. పంపిన తర్వాత నాకు మొక్క పంపించారు. దానికన్నా ముందు నేను ఈ మల్చింగ్ పేపర్స్ కానీ, ఈ పైపుల్స్ కానీ ఇవన్నీ ప్లాన్ ప్రకారంగా నేను అన్ని రెడీ చేసుకున్నాను.
Drip line.
చేసుకున్న తర్వాత ఆయన మొక్కలు పంపించారు. ఆ మొక్కలు ఎలా నాటాలో ఏం నాటాలో అనేది బిచ్చు గారు చెప్పడం జరిగింది.
ఓకే.
ఆ రకంగా నేను ఇవన్నీ మొక్కలు నాటడం చేశాను. దాని తర్వాత ఎందుకంటే దీంట్లో ఏ మందు వేయాలని నాకు కొంచెం ఐడియా లేకపోయేది బొప్పాయి తోటకు.
అదే.
సరే నేను ఆయనకే అడిగాను. అడిగారు కానీ ఫస్ట్ ఒక డిఏపి వేయండి, డిఏపి వేసినా కానీ చెట్టుకు 6 ఇంచుల దూరంలో వేయమని చెప్పారు.
ఓకే.
సరే నేను అదే మా జీతగాళ్ళు కానీ నేనే ఫస్ట్ మందు వేయటం, మా వాళ్ళు మా జీతగాళ్ళు చూపించటం, నేనే వేయటం కూడా ఆ రకంగా నేను మెయింటైన్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చాను.
ఓకే.
దాని తర్వాత సుధాకర్ సార్ అనేది, దామోదర్ సార్ అనేది, ఎందుకంటే నాకు కొన్ని అనుభవం లేకుండా సరే నేను వీళ్ళ వాళ్ళకి అడిగాను.
విజయశ్రీ.
సరే ఆయన కూడా సార్ పేరే చెప్పారు, ఇట్లా ఉన్నారు చాలా బొప్పాయి తోట కొన్ని సూచనలు చెప్పగలుగుతారు, ఏ మందు ఏ టైంలో ఏం వేయాలనేది వాళ్ళ గైడెన్స్ తీసుకోండి.
అదే.
నేను కూడా ఉంటాను కానీ వాళ్ళు కొంచెం వాళ్ళ ఆ డిపార్ట్మెంట్లో వాళ్ళు చేస్తారు కదా, అది వాళ్ళని అడగండి అన్నప్పుడు వాళ్ళని కూడా అడగటం జరిగింది.
ఓకే.
2 సార్లు నేను ఇది డిఏపి వేసిన తర్వాత మళ్ళీ ఏం వేద్దామని సార్ వాళ్ళకి అడిగితే స్వర్ణపాలు వేయండి అని చెప్పారు. ఆ స్వర్ణపాలు కూడా నేను 2-3 సార్లు వేయటం జరిగింది, డ్రిప్పులే వేయటం జరిగింది.
ఓకే.
అప్పటి నుంచి మొక్కకి ఏ మందు ఎలా వేయాలో ఏం వేయాలనేది వాళ్ళ సూచనలు తీసుకొని వాళ్ళు కూడా ఈ బాబుని పంపడం, ప్రతిసారి వారాన్ని ఒకసారి పంపడం.
అదే.
సార్ కూడా
ఆ అబ్బాయి విజయశ్రీ కంపెనీ తరఫున.
విజయశ్రీ కంపెనీ తరపున.
వెంకన్న.
బ్రదర్ పేరేంటి మీ పేరు?
నా పేరు వెంకన్న అండి. విజయశ్రీ కంపెనీలో ఫీల్డ్ స్టాఫ్ చేస్తున్నాను, గార్ల డోర్నకల్ ఏరియా.
ఓకే.
అయితే నేను సార్ కూడా, సుధాకర్ సార్ కూడా ఒక 15 రోజులు ఒకసారి, 15 రోజులు ఒకసారి రావటం జరిగింది. తోటని ఏ రకంగా మందు వేయాలి, ఎలాగ వేయాలి అనేది ఈ బాబుని కూడా పంపించడం జరుగుతుంది, వారం వారం పంపించడం. సరే, ప్రతిసారి వాళ్ళ గైడెన్స్ తీసుకొని చాలా మంది నాకు యూరియా వేయాలి, లేకుంటే అమోనియా వేయాలి, లేకుంటే రకరకాలుగా నాకు డైవర్ట్ చేయడానికి చాలా మంది చెప్పుకొచ్చారు.
ఓకే.
నాకు ఎందుకంటే గతంలో కూడా నేను మిర్చి పండించడంలో కూడా ఇట్లా నెంబర్ 1గా నేను అట్లా పండించాను. పత్తి పండించడంలో కూడా మల్లెల నుంచి అక్కడి నుంచి కూడా వాళ్ళు వచ్చి పెద్ద ఎత్తున నాకు ఇవి కూడా చేశారు గతంలో. ఎందుకంటే నాకు అట్లాంటి ఒక మాట మీదనే ఉండి ఒకళ్ళు చెప్పి పని చేస్తేనే పని అవుతుంది, నాలుగు నాలుగు రకంగా చెప్తే మనం అక్కడ డైవర్ట్ అయిపోతాం అనే ఉద్దేశంతోనే నేను ఎవరు ఏం చెప్పినా సరే అనేవాడిని వాళ్ళ పక్కకు పెట్టి చెప్పిన విధంగానే నేను చేసుకుంటూ వచ్చాను.
అవును. అవును. అదే. అదే.
ఇప్పటివరకు అయితే నా తోట అయితే బాగానే ఉంది. ఇప్పటివరకు ఒక 50 టన్నులు నేను అమ్మటం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి చెట్టుకు ఒక 50 కిలోలు సుమారుగా ఉంటుంది, ఎక్కువనే ఉంటుంది.
50 కాదండి, ఇంకెక్కువే ఉంటుంది. ఆ! <chuckles> ఆ!
50-60 కిలోలు సుమారుగా చెట్టు కాయలు ఉంటుంది.
ఆ!
ఎందుకంటే అదే సూచన ప్రకారం నేను కంటిన్యూ చేసుకుంటూ చేసుకుంటూ రావటం వల్ల నా తోట అయితే నేను ఇప్పుడు నిన్న మొన్న కూడా నేను 4-5 తోటలు చూశాను.
ఆ!
దాంట్లో కొంచెం మంచిగా కనబడే తోట మందే కనబడుతుంది.
ఓకే.
అదేవిధంగా ఎందుకంటే ఒక సూచన ప్రకారం పోతే ఏ పని అయినా సక్సెస్ అవుతుందని నా అభిప్రాయం అండి.
హ్మ్. హ్మ్. అదే. అదే మీకిక్కడ లాభం ఏం కలిగిందంటే మీరు దామోదర్ అన్నని అప్రోచ్ అయ్యారు.
అవునవును,
మనకు మీరు సాధారణంగా ఆలోచించితే
నాకు ఎందుకంటే రోగాలు కొట్టమ్మా అన్నారు.
ఆ!
రోగాలు కొట్టాలా మరి చెప్పిన మాట మళ్ళీ నేను డైవర్ట్ కావద్దని దామోదర్ గారు మళ్ళీ మలాతీనను అవి కొట్టమన్నారు.
ఆ! ఆ!
నిజం నేను మలాతీని అవి కొడితే దాదాపు చాలా వరకు 70% కంట్రోల్ అయిపోయింది.
తేడా వచ్చింది. హ్మ్.
ఒక 20% ఎక్కడో ఉంది.
హ్మ్.
అది కూడా ఇంకోసారి వాళ్ళు చెప్పే గైడెన్స్ ప్రకారంగా అది తీసుకొని మళ్ళీ కొట్టడం చేస్తాను.
హ్మ్.
ఎందుకంటే
అయితే ఇక్కడ మీరు చేసిన మంచి పని ఏందంటే, మీ పంటకి మీరు మంచి డాక్టర్‌ని ఎంచుకున్నారు.
అదే నేను నేను
మనకు మన హెల్త్ ఇష్యూ ఏమైనా వచ్చిందనుకోండి, మనం మంచి డాక్టర్‌ని ఎట్లా వెతుకుతామో, మీరు కూడా ఈ పంట కొరకు దామోదరాన్ని ఎంచుకున్నారు చూసారా?
అవునవును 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 అవునవును.
అక్కడే మీరు ఫస్ట్ సక్సెస్ అయ్యారు. ఇంకొకటండి, ఇప్పుడు ఈ మొక్కకు మొక్కకు తర్వాత సాలుకు సాలుకు 6 అడుగులు ఉంది కదా!
దీని తర్వాత ఒక చిన్న రోగం వచ్చిందండి.
హ్మ్.
అప్పుడు ఎందుకంటే నాకు కొంచెం నేను అప్పుడే తమిళనాడు పోయి వచ్చిన చెట్టు కాండాలు ఏదో తినేస్తుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా నేను మళ్ళీ తెలుసుకోవాలి కానీ అది ప్లాంటో మిషన్ రెడ్ వేషన్ అట్లా రాస్తే ఆ చెట్టు అనేది ప్రెస్ లాగా రాస్తే బాగుంటుందని చెప్పడం జరిగింది.
హ్మ్. ఆ! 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 ఫ్రెష్‌లాగా రాయాలి.
నేను అదే విధంగా నేనే రాశాను. మా జీతగాళ్ళని కూడా ఇవ్వలే.
హ్మ్. హ్మ్.
ఎక్కడైనా ఒక మొక్క వదిలిపెడితే మళ్ళీ ఆ మొక్క దెబ్బతింటుందని 3 సార్లు నేను మొత్తం 4 ఎకరాల తోట నేనే రాశాను.
అదే.
అది మొక్క ఎంత ఎత్తున్నప్పుడు రాసిరు అది?
అప్పుడు దాదాపుగా 3 ఫీట్లు ఉందండి, 3-4 ఫీట్ల వరకు ఉంది మొక్క.
అంటే మీకు కాండం ఒకటే ఇట్లా గోధుమ రంగులో ఉండి మిగతా భాగం అంతా ఆకుపచ్చగానే ఉంది.
అవునవును, కాండ తినేస్తుంది బూజులాగా వచ్చి రాసేవారుగానే అది చాలా వరకే కంప్లీట్ అయిపోయింది.
చిన్న అదే అదే.
ఇంత
ఇప్పుడు మీరు మొక్క మొక్కకు 6 అడుగులు, సాలుకు సాలుకు 6 అడుగులు పెట్టారు కదా, అంటే ఈ లెక్కన ఒక ఎకరంలో 1000 మొక్కలు వస్తాయి.
అవునండి. 1000 మొక్కలు అంటే నేను కొలత 6 ఫీట్ల కర్ర తీసుకొని తాడు పెట్టి మొక్కలు వేసానండి. మొత్తం ఇట్లా తాళ్ళు పెట్టి వేసాను.
అదే
ఎందుకంటే ప్లాన్ ప్రకారం మళ్ళీ ఒక మొక్క ఇటు పోతే ఒక మొక్క బాగుండదు, గాలి కూడా వచ్చినా కూడా ఇట్లా వెళ్ళిపోవాలి అనేది నేను తాడు వేసి తాడుతోని మొక్కలు వేసాను, 6 ఫీట్ల కర్ర పట్టుకొని.
అవును, కరెక్ట్గా ఉండాలి. అవును అవును. ఓకే.
ఆ రకంగా
ఈ ఇప్పుడు నాటేసేటప్పుడు మీరు ఎంత వెడల్పుతోటి ఎంత లోతుతోటి గుంతలు తీశారు?
మేము ఆ మొక్క ఉండేది కనీసంగా ఒక 4-3 ఇంచులు అండి. 3 ఇంచులే వచ్చింది మొక్క, చిన్నదే
చిన్నదే.
చిన్న మొక్క 3 ఇంచులు ఉంటుంది, జస్ట్ పెట్టినట్టే.
3 ఇంచులే మొక్క. ఆ 3 ఇంచుల మొక్కకు 3 ఇంచులు
ఓకే. అంటే మీరు ఇది బోదెక్కిచ్చి అంటే మట్టి బాగా పైకి ఎగదోలి మల్చింగ్ తర్వాత.
మల్చింగ్ తర్వాతనే, మల్చింగ్ బొక్కలోనే, బొక్కలోనే
మల్చింగ్ బొక్కలు ఉండాలండి. దాంట్లో 3 ఇంచుల మొక్క ఉంటే మేము ఇంచు లోపల పెట్టాం, ఇంచు మందమే పోసి ఇది చేసి నాటేసాం.
ఓకే.
దాని తర్వాత కొంచెం పలచగా మనం డ్రిప్పు నీళ్ళు వదిలిపెట్టాం, ఆ మొక్క సెట్ అయిపోయిందండి.
ఓకే.
డ్రిప్లో డ్రిప్ ఫెర్టిగేషన్ ఇచ్చారు చిన్నప్పుడు.
అదే డ్రిప్ ఫర్టిగేషను ఈ స్వర్ణఫాలు.
అవన్నీ
పాలియర్ స్ప్రేనే డ్రిప్ ఫెర్టిగేషన్లో ఫస్ట్ టైము స్వర్ణఫల్ పాలియర్ స్ప్రే బకెట్స్ డ్రిప్లో ఇవ్వడం జరిగింది.
ఒక ఎకరానికి ఎన్ని కిలోలు ఇచ్చారు అప్పుడు
మనం
ఎకరానికి
స్వర్ణఫాలు?
వచ్చేసి
5 కిలోలు వేసామండి,
5 కేజీలు
5 కిలోలు.
5 కిలోలు వేసాం,
యాక్చువల్గా మనం
3 kgs ఇస్తాము.
3 kgs
3 kgs.
కానీ కొద్దిగా మొక్క బాగుంది కానీ అందుకే రిజల్ట్ దీనికి అట్లా కనిపిస్తుంది,
Okay okay.
కనిపిస్తుంది
మంచి రిజల్ట్ వచ్చింది. 5 kgs చొప్పున ఇచ్చినాము, 5 kgs bucket ఇచ్చినాము.
Okay.
బకెట్.
నెక్స్ట్ 5234, 1261, తర్వాత వచ్చేసి బోరాన్, బోరో 20 బోరాన్ కూడా
బోరాన్ కూడా మంచి పని చేసిందండి.
అవును.
ఇచ్చాము. తర్వాత అవార్డు కూడా డ్రిప్ ఇరిగేషన్లోనే కాయ సైజు రావడానికి డ్రిప్ ఇరిగేషన్లో ఇచ్చాము.
అవార్డు. అవార్డు కాయ సైజు రావడానికి.
నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి ఊర్జా ఒకటి మొన్న 14-35-14లో కలిపి
ఏది
అంతకుముందు కూడా ఉర్జా వేసామండి.
ఊర్జా సాయిల్ అప్లికేషను మందులో కలిపి సాళ్ళ మధ్యలో, సాళ్ళ బోదెల మధ్యలో అప్లై చేసి వాటర్ ఇచ్చి అప్లై చేసి మళ్ళీ వాటర్ ఇచ్చి అప్పుడు కూడా
సాయిల్ అప్లికేషన్ వేసేసారు. అదే. ఊర్జా మనకు ఫ్రూట్ స్పెషల్ కాబట్టి, ఇది పండ్ల పంటలు కాబట్టి మంచిగా షైనింగ్.
ఫ్రూట్ స్పెషల్ అది, కాయ కూడా మంచి షైనింగ్, వెయిట్ రావడము మంచి జరిగింది.
అదే.
తర్వాత మళ్ళీ ఇప్పుడు అప్లై చేయాలి ఊర్జాను 555 15s అదొకటి ఇచ్చేసి డ్రిప్ ఇరిగేషన్లో మళ్ళీ శానెక్సాలు అప్లై చేస్తే మనకి రంజాన్ కంప్లీట్ లోపు మళ్ళీ ఒక కటింగ్, మళ్ళీ ఒక 25 టన్స్
okay. ఓకే. ఇంకా సెనెక్సాల్ అప్లై చేయలేదా వీళ్ళు?
వెళ్తా
ఇప్పుడు అప్లై చేస్తాం.
ఇప్పుడు అప్లై చేస్తారు.
అప్లై చేస్తున్నాండి.
ఓకే.
అదే
మీకు
నేను గతంలో కూడా ఊళ్ళో కూడా స్టేట్ అవార్డు కూడా వచ్చింది నాకు.
ఓకే, సూపర్. <laughs> అంటే మరి మీలాంటి వాళ్ళు ఇన్స్పిరేషన్ అవుతారనే కదా మేము వచ్చి ఇంటర్వ్యూ తీసుకున్నది.
ఇప్పుడు కూడా
నేను 2001లో ఉన్నప్పుడు కూడా నాకు జిల్లా అవార్డు వచ్చిందండి సర్పంచ్ ఉమ్మడి గ్రామ పంచాయతీలో.
ఓకే.
నేను ఇప్పుడు చాపలతండ గ్రామ పంచాయతీలో 4 సార్లు జిల్లా అవార్డు వచ్చింది, ఒకసారి స్టేట్ అవార్డు వచ్చింది.
ఓకే. ఓకే.
కొంచెంలో నేషనల్ అవార్డు కూడా కొంచెంలో మిస్ అయింది.
<laughs> అంటే
కానీ ఇది బెస్ట్గా ఇప్పుడు అవార్డు సరే ఇప్పుడు దీన్ని చూస్తే ఇవ్వచ్చు, కానీ సరే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఇప్పుడు మనం తిరిగిన వరంగల్ ఈ సరౌండింగ్లో the best crop ఉన్న తోట ఇదే.
Okay, happy.
అదే
ఆల్మోస్ట్ ఆల్ క్వాలిటీ క్వాంటిటీ వైజ్గా వైరల్ కూడా ఒక్క Health పరంగా ఒక్క వైరల్ ప్లాంట్ కూడా లేదు,
Crop health. అదే.
లేదు,
ఎటువంటి డిసీజెస్ లేకుండా మంచి ఈల్డింగ్ వస్తుంది.
అవును. అవును.
ఆల్మోస్ట్ ఆల్ 50 టన్స్ ఎబో వస్తుంది.
అదే.
మామూలుగా మనం 50 టన్స్ పర్ ఎకర్ అనుకుంటాము, మంచి ఈల్డింగ్ అనుకుంటాం, బెస్ట్ ఈల్డింగ్ అనుకుంటాం, దాటొచ్చు. ఆల్మోస్ట్ ఇప్పుడు మనకి
ఓకే, వస్తే హ్యాపీ, ఎందుకంటే
వస్తాయి
50 కాయలే ఉన్నాయి.
అవును.
50 కాయలు అంటే కాయ యావరేజ్గా వేసుకున్న 2 కేజీలు, సరే 60 కేజీలు వేసుకోండి ఒక చెట్టు 50 నుంచి 60 కేజీలు, 4500 మొక్కలు క్యాలిక్యులేట్ చేస్తే మనకి 4500 మొక్కలు, 4500, 4500 మొక్కలు.
అదే 4000 మొక్కలే.
ఉంటుంది.
మళ్ళీ ఇంకొకటి ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే, వీళ్ళు జూన్లోనే వేసారన్నారు పంట.
అవును,
అవును, జూన్లో వేసాం, ఒక నెల లేట్ వేసాం,
జూన్ 2024 అంటే ఇప్పటికి 9 నెలలే.
9 నెలలు
9
9 నెలల్లో 4 ఎకరాల్లో 50 టన్నులు తీశారు ఇప్పటికి.
మనకి ఇంకొక 9 నెలలు. అవును, ఇప్పటి నుంచి ఈల్డింగే కదా, ఇప్పుడు కటింగే ఇక.
అదే.
ఇప్పుడు మొత్తం మీకు థర్డ్ కటింగ్ అయిపోయింది, కటింగ్స్ ఇక.
కటింగ్.
వచ్చిన కాయ వచ్చినట్టు కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడం. ఎవ్రీ మంత్
యాక్చువల్గా గవర్నమెంట్ రికమెండేషనే మామూలుగా 1 ఎకరాలో 50 టన్నులు.
50 టన్నుల వరకు
ఇప్పుడు ఇది దానికంటే పైన వచ్చిందంటే ఇంకా హ్యాపీ.
మంచిగా వస్తుంది.
ఇది రెడ్ లేడీ వెరైటీ కదండి.
రెడ్ కాయ కూడా మంచి స్వీటీగా ఉంది,
అవును అవును.
ఓకే.
స్వీటీగా ఉంది. ఫర్టిలైజర్ అప్లికేషన్ ఎక్సెస్ కానీకుండా జాగ్రత్తగా చేయడం జరిగింది, చాలా కేర్ఫుల్గా తీసుకొని విత్ న్యూట్రియంట్ లేకుండా ఎన్పికే అప్లై చేయలేదు.
అదే అదే.
ఎన్పికే విత్ న్యూట్రియంట్, స్వర్ణఫల్ కానీ ఊర్జా కానీ అవార్డు కానీ ఏదో ఒకటి సంథింగ్ 13 ఫర్టిలైజర్తో కలిపి అప్లై చేయడం ప్రతిసారి కూడా.
న్యూట్రియంట్స్. అదే.
అది క్వాలిటీ కాయ మాత్రం మంచి క్వాలిటీ, షైనింగ్ కూడా ఉంది, స్వీట్నెస్ పెరిగింది, టన్నేజ్ బాగా వస్తుంది, అది మంచి క్వాలిటీ వస్తుంది.
అవును.
డిసీజ్ కూడా ఎటువంటి డిసీజ్ అటాక్ కాలేదు. అది
యాక్చువల్గా అదే అడుగుదాం అనుకుంటున్నా, మీకు పంటలో ఏ విధమైన రోగాలు వచ్చినాయని అడుగుదాం అనుకుంటా ఉన్నా.
మరి
ఇట్లాంటి ఒక పిండి నల్లి వచ్చింది. పిండి నల్లికి జస్ట్ మలాతియాను, టపూజు, మెటిక్స్
ఏమంటే దమ్మంటే మళ్ళీ
ఓకే.
మంచి స్ప్రే. దానికి ఒక 70% ఎబో కంట్రోల్ అయింది, కొద్ది కొద్దిగా ఉంది.
కంట్రోల్ కొంచెం ఉందండి, ఒకసారి చేస్తే కంప్లీట్ అయిపోతుంది.
అది మళ్ళీ ఒకసారి స్ప్రే చేస్తే కంప్లీట్ అయిపోతుంది.
అంటే మీకు కింద మొదలు కుళ్ళుడు కానీ వేరు
అట్లాంటి
అట్లాంటి
కుళ్ళుడు కానీ
ఏమీ లేవు, ఏమీ లేవు,
ఏం లేదండి, ఏం లేదు, ఏం లేదు.
ఏం రాలేదు. అంటే మీరు ప్లాంటోమైసిన్ అవన్నీ సొంతంగా
డిసీజెస్ ఏమి లేవు,
అవన్నీ వేసాము.
ప్రయోగం చేశారు, బోర్డో మిశ్రమం కానీ కాపర్ ఆక్సిక్లోరైడ్ కానీ రాలేదు.
ఏమీ లేదు, అసలు అంత నెసిటీ రాలేదు.
ఇంత రాలేదు.
అంటే ఎప్పటికైనా మనము ప్లాంట్ దగ్గర ఏం చేయొద్దు, ఈ బొప్పాయి చాలా సెన్సిటివ్.
ప్లాంట్ మొదళ్ళల్లో మందు పోయడాలు అట్లాంటివి చేస్తే అక్కడ డ్యామేజ్ అయ్యే అవకాశం ఎక్కువ.
హ్మ్.
సో డ్రిప్ ఇరిగేషన్లో ఒక 4 months వరకు మొక్క పెద్దగా అయిన వరకు డ్రిప్ ఇరిగేషన్లోనే ఫర్టిలైజర్ కావాలి.
హ్మ్. ఓకే.
సో పెద్దగా అయిన తర్వాత అప్లికేషన్ చేసుకోవచ్చు ఫర్టిలైజర్ సాల మధ్యలో.
అవును. అంటే ఇప్పుడు అదే ఇప్పుడు ఈ మొక్క వేర్లు ఇప్పుడు మనం ఈ నిల్చున్న దాంట్లో
ఆల్మోస్ట్ ఇదంతా వేరే
ఉన్నాయి, మొత్తం ఉన్నాయి, మొత్తం
ఆ!
ఉంటుంది
అదే.
వేర్లే ఉన్నాయి.
సో, అందుకనే direct.
మొత్తము. Radius
హ్మ్.
అవును
4 to 5 feets radius, depth కూడా అంతే లోతు పోద్ది వేరు.
హ్మ్.
అందుకనే డెప్త్ కూడా 1 మీటర్ ఎబో వేరు పోవడం వల్లనే ఇంత వెయిట్ ఆపుతుంది ఈ చెట్టు.
హ్మ్.
అవును
ఓకే. ఓకే.
ఆల్మోస్ట్ ఆల్ దీనికి చూడండి, ఇప్పుడు దగ్గర దగ్గర 40-50 కాయలు ఉన్నాయి. ఒకటి 2 కేజీలు 3 కేజీలు వస్తుంది.
అవును అవును
100 కిలోలు ఉంటది ఈ చెట్టు.
కింటాకాయ ఉంది. ఈ కింటాకాయ ఆపాలంటే డెప్త్ 1 మీటర్ పోతుంది వేరు.
అవును
ఓకే.
వేరు వ్యవస్థే దీని బలం, వేరు వ్యవస్థే దీని బలం అది.
ఓకే. ఓకే. హ్మ్.
అందుకని చుట్టూ రేడియస్ ఎక్కువ ఉంటుంది. మన ఫెర్టిలైజర్ అప్లికేషన్ కూడా ఇప్పుడు పెరిగిన తర్వాత ఈ బోదెలో ఏం ఉపయోగం ఉండదు.
హ్మ్. ఆ!
ఈ మధ్య సాల్లోనే అప్లై చేసుకోవాలి.
ఓకే. ఓకే.
మధ్య సాల్లో అప్లై చేసుకొని వాటర్ ఇచ్చుకుంటేనే సమ్మర్ ఒకటి టెంపరేచర్ ఉంది.
ఆ! అవును.
ఈ మల్చింగ్ కూడా ఈ ఆకులు రాలిన ఆకులు తీయొద్దు, ఇది మల్చింగ్గా ఉపయోగపడుతుంది.
అదే. అదే. ఇవి ఈ కింద పడ్డాయన్నీ. హ్మ్.
మల్చింగ్ ప్లస్ మనం వేసిన ఫర్టిలైజర్ కూడా కొట్టుకుపోకుండా ఉంటుంది.
కొట్టుకుపోకుండా ఉంటది.
ఇది ఒకటి బెస్ట్.
హ్మ్.
ఆ రాలిన ఆకు తీయొద్దు, పండు మాత్రం ఉంచొద్దు.
హ్మ్. ఆ!
అవును
పండు రాలిన పండు ఉంచితే ఏమవుతుందంటే ఫ్రూట్ ఫ్లై వస్తుంది, పండుగ వస్తుంది.
పండు ఈగ రావటానికి. హ్మ్.
సో అందుకని ఆ స్మెల్కి పండుగ వచ్చే అవకాశం ఉంటుంది. అది పడ్డకాయ పడ్డట్టే తీసేయాలి.
అదే. ఓకే.
అదొకటి మంచి జాగ్రత్తలు. ఈ బొప్పాయి ఈ టైంలో పండ్లు రాలుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రాలిన పండుని తీసి బయట వేసివేయాలి, ఈ తోటలో ఉంచొద్దు.
ఓకే.
తోటలో ఉంచితే ఆ స్మెల్కి పండుగలు వచ్చి మిగతా కాయను కూడా డ్యామేజ్ చేసే అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే.
అదొకటి కేర్ఫుల్గా ఈ ఎండాకాలం సీజన్లో ఒక్క పండు కాయను కూడా తోటలో పండియొద్దు.
హ్మ్.
ఈ ఆకు రాలితే మంచిది.
ఓకే. హ్మ్.
మనం ఫెర్టిలైజర్ కూడా అప్లై చేసుకొని మంచిగా వాటర్ డైరెక్ట్గా ఇచ్చుకోవచ్చు. డ్రిప్ ఇరిగేషన్ వాటర్ సరిపోదు, టెంపరేచర్ రైజ్ అయింది కాబట్టి
హ్మ్. అదే. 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 ఆ!
అవును.
సాళ్ళ మధ్యలో ఇరిగేషన్ ఇచ్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇరిగేషన్ ఇచ్చుకుంటే కనీసం ఒక 10 డేస్కి ఒకసారి ఇరిగేషన్ ఇచ్చుకుంటే ఉన్న కాయ కూడా సైజ్ వస్తుంది, మంచి పల్ప్ వస్తుంది, వెయిట్ వస్తుంది, షైనింగ్ కూడా ఉంటుంది కాయ.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఈ డ్రిప్‌లో మీరు ఎట్లా వదులుతున్నారండి నీళ్ళు?
ఇంకా ఇప్పుడు అప్పుడు అయిపోయింది, లేదు
నీళ్ళు అప్పుడు ఇది సరిపోయింది,
హ్మ్.
ఇప్పుడు సరిపోదు.
ఇప్పుడు మనకు సరిపోదు. ఇక
ఇప్పుడు
ఇప్పుడు సరిపోదు. ఆ!
మొన్ననే నేను
ఆల్మోస్ట్ 50 kgs అబోవ్ ఉంది కాయ.
అవును. ఆ!
ఆ వేరు వ్యవస్థ కూడా టోటల్గా స్ప్రెడ్ అయి ఉన్నది.
అవును.
అక్కడ మొదల్లో ఉండేది వాటర్ తీసుకున్నా, ఫుడ్ ఏదన్నా న్యూట్రియంట్ తీసుకున్నా కానీ వేరు చివరి నుంచి తీసుకుంటుంది.
హ్మ్.
వేరు చివరి ఏంది ఆల్రెడీ స్ప్రెడ్ అయిపోయింది.
అవును. అవును.
సో ఆ వాటర్ కూడా స్ప్రెడ్ చేయాలి.
ఓకే. ఓకే. సో ఆ!
మనం డ్రిప్ తోటే మొదల్లో వేస్తే సరిపోదు,
వేస్ట్.
సరిపోదు, అది
ఇప్పుడు ఒకవేళ మనం ఫెర్టిగేషన్ చేసినా గాని వేస్ట్.
వేస్ట్
వేస్ట్.
హ్మ్.
అది. సో ఈ ఫెర్టిగేషన్ వాటర్ తోటే సాళ్ళల్లో మొత్తం తడపాలి.
అయితే హ్మ్. అదే. అంటే ఇప్పుడు
మళ్ళీ ఎటు సమ్మర్లో
వీళ్ళు ఈ డ్రిప్ లేటరల్ లైన్స్ ఉన్నాయి కదా! ఇవి తీసేయొచ్చు.
ఉన్నాయి వదులుకుంటారు, అవి కూడా వేస్తారు, కానీ వాటిది సరిపోదు.
అవి కూడా వస్తాయి, అవి కూడా పోతుంది.
ఓకే. ఓకే.
వేరు వ్యవస్థ అనేది అనంతం.
హ్మ్.
అక్కడ దాకా ఇక్కడ నుంచి 5 feet వెళ్ళిపోద్ది, ఇటు నుంచి ఇటు ఆ చెట్టుది ఇక్కడికి వస్తుంది, ఈ చెట్టుది అక్కడికి వెళ్ళిపోద్ది.
హ్మ్. ఓకే. ఓకే.
మనకి తీస్తే ఇప్పుడు వేరే ఊపడుతుంది, మొత్తం వేరే ఉంటుంది.
ఆ!
వేర్లే
ఆ! ఆ! ఆ!
ఎటు చూసినా బొప్పాయి వేరే ఉంటుంది.
ఓకే.
దాని ఆ వేరు బలం మీదనే ఇంత వెయిట్ని కూడా చెట్టు మనకి పడకుండా ఆపగలుగుతుంది.
ఆపగలుగుతాం.
ఆపగలుగుతుంది.
హ్మ్.
వేరు వ్యవస్థ దీని బలం అంతా.
ఓకే.
అది
మీకు ఇంకేమన్నా తెగుళ్ళ లాంటి రింగ్ స్పాట్ కానీ
అవి అసలు ఏమి లేవు,
అట్లా ఏం లేదు,
ఏం లేదు కదా?
నథింగ్, అసలు ఎటువంటి తెగుళ్ళు అనేది లేవు.
ఏం లేదు, ఏం లేదు, తెగుళ్ళు అనేది లేదు.
దీన్ని ఏమైనా డెవలప్మెంట్ చేసుకోవడం, న్యూట్రియంట్స్, ఫర్టిలైజర్ అప్లికేషన్ ఇచ్చుకోవడం, సైజ్ తీసుకోవడం, టన్నేజ్ తీసుకోవడమే.
అయితే ఇక్కడ అంటే
అది జస్ట్ ఒక పిండి నల్లి వచ్చింది, జస్ట్ పెస్ట్ కూడా పెద్దగా కనిపించలేదు. మామూలుగా పెస్ట్ వస్తే మామూలుగా చిన్న ఎమామెక్టిన్ బెంజేట్తోనే పోయేది, పెద్దగా పెస్టిసైడ్ కూడా యూటిలైజ్ కాలేదు. స్ప్రేయింగ్స్ తక్కువ కొద్దిగా చేసాము, బట్
ఓకే. అంటే మీరు క్రాప్ మేనేజ్మెంట్ మానిటరింగ్ ఎక్కువ ఉంది కాబట్టి మీరు
అందు కాబట్టి పెస్ట్ మేనేజ్
అవును
అవి రాకుండా కంట్రోల్ చేయగలిగారు.
సో వేరే కూడా. అవును, పిండి నల్లి రాగానే ఇనిషియల్లో ఆయన కూడా జాగ్రత్తనే ఉండి, ఆయన అనుభవం ఉంది మిగతా పంటల మీద, మంచి వ్యవసాయం చేసిన అనుభవం ఉంది.
అవును అవును.
సో పిండి నల్లికి అమ్మటే ఇది చేసాం.
అదే. అంటే మీకు తెల్లదోమ కానీ పేనుబంక కానీ
లేదు,
అక్కడ దాకా రానివ్వలే,
రాలా,
రానియలేదు, రాని
జస్ట్ అక్టారా వాటితోటే పోయేది.
తామర పురుగులు యాక్చువల్గా ఎందుకంటే ఈ తెల్లదోమ కానీ పేనుబంక తామర పురుగులు దీనికి ఎక్కువ వస్తాయి.
లేదు. అవును,
మీరు అంటే రాలేదంటున్నారు అంటే
రాలేదు. జాగ్రత్త పడ్డాం అప్పుడప్పుడు, రాలే.
అక్కడ దాకా వచ్చి ముదిరి <laughs> ఇనీషియల్గానే మనం ఏవిఆర్ ఒకటి స్ప్రే చేసాం మధ్యలో ఒక 2 టైమ్స్ వైరస్ రాకుండా.
అంతా ఓకే. వైరస్ రాకుండా.
ఇనీషియల్గా టీకా వేసినట్టు అయిపోయింది. ఏవిఆర్ 2 టైమ్స్ స్ప్రే చేసాం. సో ఇనీషియల్గానే మనకి వైరస్ అనేది అసలు దీంట్లో చెట్లు ఎక్కడ లేదు, ఒకటి అరా ఏమో కూడా కనిపించలే లేదు.
లేదు.
అంటే ఒక్కటి చూసినట్టున్నాను, అంటే అది మామూలుగా చచ్చిపోయిందేమో.
మనకి ఏమైనా ఇక్కడ డెవలప్మెంట్ అది వేరే, మామూలుగా
ఒకటో రెండో చూసినాను, గ్యాప్
చచ్చిపోతుంది. చచ్చిపోయింది,
మామూలుగా పోయినాయి
వచ్చింది ఏందని అడిగా కదా,
చచ్చిపోయింది.
కానీ పెద్దగా లేదు.
మామూలుగా చచ్చిపోయినాయి అది.
ఎక్కువ ఫ్రూట్ సెట్టింగే, ఫ్రూట్ సెట్టింగ్ కూడా విజయం కూడా బాగా వాడాం.
అది ఎందుకంటే అది మనకు
ఓకే.
విజయం ఒకటి సెట్టింగ్, ఫ్లవరింగ్ సెట్టింగ్కి స్ప్రేయింగ్లో
ఫ్లవరింగ్. ఇదే ఇంకో క్వశ్చన్ కూడా నేను ఒకటి అడగడం మర్చిపోయా. అంటే ఈ మొక్కలోనే ఆడమొగ పువ్వులు ఉన్నాయిగా, అంటే కొన్నేమో ఆడ పువ్వులు ఉన్న మొక్కలు ఉంటాయి, మేల్ ఫీమేల్ సపరేట్ వేస్తారు కదా.
ఉంటాయి. మేల్ ఫీమేల్ వస్తాయి, మేల్ డ్రాప్ అయిపోతాయి, ఫీమేల్ సెట్ అయిపోతాయి. మేల్ డ్రాప్ అయిపోతాయి,
అంటే మనకు ఈ మొక్కలోనే ఆడమొగ పుష్పాలు వస్తాయి.
రెండు వస్తాయి.
ఓకే. అంటే పరపరాగ సంపర్కం మనం.
మేల్ డ్రాప్ అయిపోతాయి. పాలినేషను న్యాచురలే, తేనెటీగలే పాలినేషన్, న్యాచురల్ పాలినేషనే.
ఓకే.
సో అది కూడా కేర్ఫుల్ చేసుకోవాలి. పాలినేషన్ అయ్యే టైంలో ఘాటైనటువంటి పెస్టిసైడ్స్ స్ప్రే చేయకూడదు మెయిన్ దీంట్లో.
ఓకే.
అందులో డోసేజ్ కూడా లిటిల్ డోసేజ్, మిగతా పంటల్లో కొట్టేదానికంటే 50 to 40% 30% డోసేజే తీసుకోవాలి.
తక్కువ. అదే అదే.
చాలా డెలికేట్ క్రాప్ అనేది, చాలా డెలికేటు. ఎంత జాగ్రత్త చేసుకుంటే అంత ఈల్డింగ్స్ వచ్చేస్తాయి.
అదే నేను ఇందాక పిండి నల్లి గురించి మనం మాట్లాడేటప్పుడు ప్రొఫెనోఫాస్ చేసా.
అది మీరు ప్రొపనోపాస్ అసలు నథింగ్ దీంట్లో వాడకూడదు,
అయితే మీరు అన్నారు మైల్డ్ కెమికల్సే వాడాలి.
వాడాలి, స్మూతే వాడాలి.
అదే.
ప్రొపనోపాస్ అయితే మళ్ళీ కాయ మీద షేడ్ అవుతుంది, అది కూడా జాగ్రత్తగా.
ఓకే. ఓకే.
ఉన్నాయి కెమికల్స్ ఉన్నాయి, కానీ పిండి మల్లికి మళ్ళీ అక్కడ కూడా కేర్ తీసుకోవాలి, మలాతీలోకే పోవాలి మనం అట్లా.
అదే. అంటే మీది ప్రాక్టికల్ నాలెడ్జ్.
<laughs> ఇక్కడ ఏమైందంటే థియరిటికల్ నాలెడ్జ్ ప్రాక్టికల్ నాలెడ్జ్ రెండేసరికి రిజల్ట్ అవుట్పుట్ ఎక్కువ వచ్చింది.
అదే అదే. అమ్మా
ఆయనకి రైతు అనుభవం ఎక్కువ, మనకి మన జోడించేసరికి అవుట్పుట్ మంచి అవుట్పుట్ వచ్చింది.
అదే. అవును.
ఆయన కూడా <laughs>
అంటే మీకు ఈ ఇద్దరు అనుభవజ్ఞులే కాబట్టి కొద్దిగా
కానీ చాలా ఆలోచిస్తారు. ఫస్ట్ టైము చాలా ఒకసారి ఇది వచ్చింది దీనికి అందరికి వచ్చింది, కానీ దీనిలో కంట్రోల్ అయిపోయింది.
ఆలోచించండి.
ఫస్ట్ ఫస్ట్ అబ్జర్వ్ చేసింది సెర్కోస్పోరా లీఫ్ స్పాట్ వచ్చింది. Cercospora leaf spot winter start అయినప్పుడు మంచు మోడెం పడేటప్పుడు సెర్కోస్పోరా అటాక్ అయింది. ఫస్ట్ దీంట్లోనే అబ్జర్వ్ చేసింది, జిల్లాలో ఈ తోటలోనే అబ్జర్వ్ చేశాను నేను.
మరి దాన్ని ఎట్లా కంట్రోల్ చేశారు?
ఆ ఎమ్మటే నేను దాంట్లో మన ఇది తీసుకున్నాము, ఇది ఏదంటే కవచ్
క్లోరోథలోనిల్.
క్లోరోథలోనిల్ తీసుకొని దాన్ని 1 gram, just 1 gram 1 litre దాంట్లో మెటిక్స్ కలిపేసి 1 ml మెటిక్స్, క్లోరోథలోనిల్ 1 ml కలిపేసి 1 గ్రామ్ కలిపేసి జస్ట్ థైమిథాక్సమ్ అంతే, సకింగ్ పెస్ట్కి థైమిథాక్సమ్ కలిపేసి కొట్టించాం.
Per 1 litre. అదే.
అప్పుడు దీంట్లో కంట్రోల్. మిగతా తోట చాలా మంది కూడా ఇదే ఫాలో అయ్యారు.
ఓకే.
దానికి ఆ తెగుల్ని కనిపెట్టిన వాళ్ళు కూడా లేరు.
అవును.
మైల్డ్గా చిన్న స్పాట్ వచ్చింది, అర్థం కాలేదు.
అసలు అది అర్థం కాదు కూడా, ఆ చుక్క అర్థం కాదు.
అది నేను ఎందుకు ఒక రోజు తోటలోకి వస్తే అది కనిపించింది. అమ్మటే దన్నున సార్ ఇంకా పెద్ద పెద్ద కెమికల్స్ నథింగ్, దానికి ఉండేది అదొక సూటబుల్ కెమికల్, అదే రేట్ తక్కువ అని ఆలోచించుకొని
కొట్టారు, కంట్రోల్ అయింది
అవును అవును.
<laughs> అది కంట్రోల్ అయిపోయింది.
బడ్జెట్, క్వాలిటీ.
తక్కువ.
అది బడ్జెట్ అని కాదు కానీ దానికి అవసరమైన కెమికల్ అది.
అదే అదేనండి.
దానికి ఆ టైంలో ఆ డిసీజ్కి అవసరమైన కెమికల్. మనం ఇంకా పెద్ద ఏదేదో అనుకుంటే దానికి ఏది అవసరమో అదే చేయాలి, అది అప్పుడు మనకి రిజల్ట్ ఓరియంటెడ్గా వస్తుంది.
అదే అదే. ఓవరాల్గా మీకు ఎలా అనిపించిందండి? మంచిగా సాటిస్ఫైడ్ ఈ
చాలా సాటిస్ఫై,
ఈల్డింగ్ ఎట్లా ఇద్దాం అనేది మీరు చెప్పండి ఇక.
సంవత్సరం ఫస్ట్?
చాలా సాటిస్ఫాక్షన్ అండి.
టెక్నికల్
ఎందుకంటే నేను అదే విధంగా నేను దాన్ని ఇంకా చేసుకుంటూ పోతే ఇంకా పైన పిందెలు కూడా మంచిగా, ఎందుకంటే
అవును. నెక్స్ట్.
సెట్టింగ్ ఉంది, ఆగస్టు సెట్టింగ్ అంతే అయిపోతుంది.
నెక్స్ట్ సెట్టింగ్ బాగుంది, సెట్టింగ్ చూడ ఇట్లా బాగానే వస్తుంది.
అవును అవును అవును.
అవి కూడా ఎందుకంటే మనం జాగ్రత్త చేసుకొని ఇంకా దీన్ని చేయాలనే ఉద్దేశంతో.
అదే అదే.
50 tons above తీయాలని
అయితే ఈ వీడియో మా మోటివ్ ఏంటంటే నలుగురు రైతులకు ఇన్స్పిరేషన్, మోటివేషన్ కావాలని.
అవునవును అవునవును.
మిగతా వాళ్ళు కూడా అడవులు
ఎందుకంటే చాలా మంది రైతులు ఏం చేస్తారంటే అండి, చెప్తారు, సార్లు చెప్పేతారు, ఇంకోళ్ళు వచ్చారు ఇంకోళ్ళు వచ్చారు, కానీ కొంచెం వాళ్ళు రైతులు కొంచెం
ఎందుకంటే
డైవర్షన్
డైవర్షన్ అయిపోతారు. అందుకనే వాళ్ళకి ఎందుకంటే అది కొట్ట ఇది కొట్ట ఇది కొట్ట క్రాప్ అనేది దెబ్బతింటుంది.
ప్రాబ్లం. అవును.
మనం ఏదైనా అది మనం ఒకటే డాక్టర్ నమ్ముకోవాలి అది అన్నట్టు ఒక సిద్ధాంతాన్ని నమ్ముకుంటే ఆ సిద్ధాంతం గెలిపిస్తారా ఓడిస్తారా అనేది తర్వాత.
ఒకటే డాక్టర్ నమ్ముకోవాలి. అవును అవును అవునవును. కానీ ఆ రూట్ మనం ఫాలో కావాలి, చెప్పినట్టు మనం ఫాలో అయితే.
కానీ మనం ఒక సిద్ధాంతం ఒక రూల్ ఫాలో కావాలి, ఆ ఫాలో అయితే మనం కూడా అనుభవం పెరుగుతుంది.
అవును.
అరే మనం ఒక రోడ్డుకి వెళ్ళాం, ఫాలో అయినాం, ఫాలో వల్ల మనకి ఇలా సక్సెస్ అయింది, నెక్స్ట్ కూడా మనం అలా ఫాలో అయితేనే ఏదో ఒకటి జరుగుతుంది అనేది ఉండాలి.
ఓకే
అది నాకు కూడా అప్పుడు మొదటి నుంచి కూడా అదే
ఓకే.
అంటే ఈ సంవత్సరం క్లైమేట్ కూడా క్రిటికల్ ఉండే, అందుకని వెంకన్నని కూడా నేను లోకల్లో ఉన్నాడు కాబట్టి మంచిగా అబ్జర్వ్ చేసాను.
కాన్సెప్ట్.
వెంకన్న కూడా మంచి ఎక్స్పర్ట్ అయిపోయింది,
వెంకన్న వారానికి ఒకసారి వస్తున్నావా?
వారానికి ఒకసారి.
<laughs> ఎక్స్పర్ట్ అయిపోయింది
నీకు కూడా మంచిగా ప్రాక్టికల్ నాలెడ్జ్ వచ్చింది.
అదే.
ప్రాక్టికల్ గా మనోడు కూడా మంచి ఇది అయిపోయింది. బొప్పాయి అంటే చాలా మిగతా తోటలు ఎక్కడ కూడా చూడండి ఆల్మోస్ట్ ఆల్ డ్యామేజ్ అయిపోయింది.
అవును. అదే అదే అదే.
ఆల్మోస్ట్ ఆల్ 70% సరే అందరేమో క్లైమేట్ మీద దోసేస్తారు, మరి టఫ్ క్లైమేట్ లో ఇది వచ్చింది.
అవును.
వచ్చింది.
టఫ్ వెదర్లో టఫ్ క్లైమేట్లో తోటలన్నీ వర్షాలు ఎక్కువ పడాయి, లేకపోతే తోటలు ఇదైపోయినాయి అని ఏదో వర్షాన్ని వెదర్ని సాకుగా చూపిస్తారు.
అదే.
కానీ టఫ్ వెదర్లో కూడా మనం ఇట్లా తీసుకోవచ్చు అనేది నిరూపించింది.
అదే అదే. అదే అదే.
అది అంత టఫ్ వెదర్లో
వెంకన్న నీకెట్లా అనిపించింది అంటే నీకు వీళ్ళ
ఇప్పుడు నేను తిరుగుతున్న ఫీల్డ్లలో వచ్చేసి ఇది ఎక్సలెంట్ అండి.
ఫస్ట్
మన రెగ్యులర్గా వారం వారం వచ్చేసి చూసి సార్కి సలహాలు ఇవ్వడం, మరి ఇది ఈ <clears throat> disease ఉంది లేదు, ఈ మొక్కకి ఏం కావాలి అనేది రెగ్యులర్గా వచ్చి ఫాలో చేసేవాడిని సార్ని.
అదే.
తోట మొత్తం తిరిగి చూసి సార్ ఇది అవసరం పడుతుంది మొక్కకి అని ఇది సజెస్ట్ చేసి వెళ్ళిపోయేవాడిని అండి.
ఓకే. నువ్వు కూడా అన్ని మ్యాక్సిమం ఫీల్డ్ అంతా కవర్ చేయాల్సిందే.
<laughs>
కవర్ చేసేవాడిని కంపల్సరీ. ఏదైనా డిసీజ్ వచ్చిందనేది మంచిగా
మంచి ఎక్స్పర్ట్ అయిపోయింది బొప్పాయిలో.
అదే.
చూసేవాడిని.
అంటే ఒక్కటి నేర్చుకుంటే మిగతా దానికి కూడా మనకు మంచిగా నాలెడ్జ్ వస్తుంది
అదే అవును
అవును, 4.
కదా. Okay,
right.
Thank you,
మంచి
thank you very much అండి. మంచి interview ఇచ్చారు.
thank you అండి, thank you అండి.
మీ ద్వారా నలుగురు రైతులు ఇంకా సాగు చేసి వృద్ధిలోకి రావాలి.
లేదు, thank you అండి, thank you sir, thank you sir. మీ సహాయ సూచనలు, మీ సూచన నేను పాటించి ఈ రకంగా మన తోటని తీసుకొచ్చినాం. Thank you తమ్ముడు.
అన్న అంతా గ్రౌండ్ లెవెలే, నాదేమో నాదైతే బుక్ నాలెడ్జ్.
గ్రౌండ్ లెవెల్ నేను మనోడు ఈ మందు కొట్టమన్నా కానీ ఒకసారి మళ్ళీ సార్ని అడగమని చెప్పేవాడిని. కన్ఫామ్ చేసుకో, ఒకసారి కన్ఫామ్ చేసుకో అని చెప్పి
అవును, డాక్టర్ కన్ఫర్మ్ చేస్తేనే కాంపౌండర్ ఇంజెక్షన్ వేయాలన్నట్టు. ఓకే.
చెప్పినా కానీ మళ్ళీ ఒకసారి సార్ ఫోన్ చేసి కన్ఫామ్ చేయి, అది కరెక్టా కాదా అని చెప్పడం, అట్లా చెప్పడం
ఒకటికి 2 సార్లు వెరిఫై చేసుకొని
అదే అదే.
తీసుకుని ఇలా కొట్టడం వల్ల
<clears throat> ఒక పద్ధతి ప్రకారం ఫాలో అయ్యామండి.
అవును
మంచి విధంగా.
వాళ్ళ తోట చూసేవాళ్ళు, కాయ చూసేవాళ్ళు కూడా అన్ని కాయ కన్నా మీ కాయ మంచి సైన్ ఉంది, బాగుందని ఒక రూపాయి ఎక్కువ అడుగుతుండ్రు.
అవును అవును. అదే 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 కావాలిగా మనకు అల్టిమేట్గా.
అదే
ఇది పచ్చికాయ, ఇంకా పిందె, తర్వాత పూత, వరుసగా అన్ని లెవెల్స్ ఉన్నాయి దీంట్లో, అన్ని లెవెల్స్ ఉన్నాయి.
పైన ఇంకా పూత. అన్న ఇప్పుడు మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం ఇప్పుడు నాకు తెలిసి ఇక్కడ వరకు కటింగ్ అవుతుంది కదా,
లేదు లేదు, ఇక్కడ వరకు కటింగ్
ఇక్కడ
ఇక్కడ వరకు అవుతుందా
చేసుకుంటారు, ఇక్కడ వరకు కటింగ్ చేస్తారు. ఇక్కడ వరకు ఈ కటింగ్ లో వెళ్ళిపోతాయి, ఇక్కడ వరకు రంజాన్లో ఈ కటింగ్ వరకు వెళ్ళిపోతాయి.
ఇది? ఓకే.
అది
ఇప్పుడు ఈ స్టెప్ నుంచి ఈ స్టెప్ ఉంది కదా,
మళ్ళీ మనకు ఒక వన్ మంత్ పడుతుంది, 1 మంత్ పడుతుంది, 1 మంత్,
1 మంత్. ఇప్పుడు ఆ పైన మళ్ళీ 1 మంత్ పడతాయా?
మళ్ళీ
1 మంత్ నెల నెల కటింగ్ ఉంటుంది, మంత్కి ఒకసారి కటింగ్
ఓకే.
పోతూనే ఉంటుంది, మా చెట్టు పెరుగుతూనే ఉంటుంది, కాపు ఉంటూనే ఉంటుంది.
పోతూనే ఉంటుంది. అదే అదే
ఓకే ఓకే. సో మీరు ఇది ఎన్ని సంవత్సరాలు ఉంచుదాం అనుకుంటున్నారు తోట?
అది 18 నెలలు ఆల్మోస్ట్ ఆల్,
18 నెలలు ఇంకా.
18 నెలలే.
2 సంవత్సరాలు, 18 నెలలు 20 నెలలు. అది 18 నెలలు అంటే టాప్ అసలు. కొంతమంది ఈ సంవత్సరంతోనే అయిపోతాయి.
ఓకే.
ఇప్పుడు అసలు చాలా మస్ట్ డ్యామేజ్ అయిపోయినాయి. ఇది గ్రేట్, ఇది ఇంకా 18 నెలలు ఈ టఫ్ వెదర్లో ఉందంటే చాలా గ్రేట్.
ఇది 9 నెలలే అయింది మరి.
9 నెలలు, ఇంకా 9 నెలలు, 9 నెలలు వస్తుంది.
9 నెలల్లో ఎకరానికి ఎంత లేదన్నా 12.5 తీశారు,
12.5 తీశారు, మిగతా కూడా వచ్చేస్తాయి. ఇప్పుడు ఇంకొక 25 టన్స్ ఈసారి అయిపోద్ది.
వచ్చేస్తాయి. అవును.
అది.
మంచిగానే ఉంది.